ప్రజలకు నమస్కారం. ముందుగా సినీ నిర్మాతలు అండ్ సినిమా దర్శకులకి మరియు నటీనటులకి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారములు. నేను ఈ వీడియో తీసేయడం ఎందుకంటే ఐబొమ్మ రవి ఐబొమ్మ రవి ఒక బీదవాడికి సినిమా అందాలి, సినిమా చూడాలి అని ఒక ఉద్దేశంతో ఐబొమ్మ అని ఒక క్రియేట్ చేసి అందులో బీదవాడు సినిమా చూడేలా చూసేలాగా చేసిండు ఐబొమ్మ రవి. మీరు అతన్ని ఎన్కౌంటర్ చేస్తాను, చేయాలి అని అంటున్నారా? అది ఎంత దాకా కరెక్ట్ అండి నిర్మాత గారు? మరి అలాంటప్పుడు మీ దాంట్లో డ్రగ్స్ చాలా యూజ్ చేస్తున్నారు సినిమా వాళ్ళే, అండ్ బెట్టింగ్ ప్రమోషన్ కూడా చాలామంది ఇస్తున్నారు. బెట్టింగ్ ప్రమోషన్ వల్ల చాలామంది చనిపోయారు, రోడ్డు మీద పడ్డారు. తల్లిదండ్రుల బాధ అనేది వాళ్ళు వర్ణాతీతం, తట్టుకోలేరు. అలాంటి బిడ్డలు చనిపోయారు, మీకేం తెలుసు? అలాంటి వాళ్ళను ఉరిదీయండి, బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వాళ్ళని. మీరేం చేస్తున్నారు? సినిమా టికెట్ వందలలో పెస్తున్నారు అండ్ పాప్కార్న్ వంద రెండు వందలు చేస్తున్నారు. వాటర్ బాటిల్ ఇరవై రూపాయలు ఉన్న వాటర్ బాటిల్ వంద రూపాయలు, యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు అట్లా పెంచుతున్నారు. సమోసా బయట పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు దొరుకుతాయి, మీరు యాభై రూపాయలు కూడా అమ్ముతున్నారు. ఇది కరెక్టా? అలాంటప్పుడు మిమ్మల్ని ఎట్లా ఎన్నిసార్లు ఉరి తీయాలి, ఎన్నిసార్లు ఎన్కౌంటర్ చేయాలి? ప్రజలు మీరు కూడా ఆలోచించండి. ఇలాంటి సినిమా నిర్మాతలను, ఇలాంటి డైరెక్టర్లను మనం ఏం చేద్దాం? ఒక బీదవాడు, పైసలు లేనివాడు కూడా నేను ఒక మంచి సినిమా చూడాలి అని మనకు ఆశ ఉంటుంది. అలాంటి అప్పుడే ఈ ఐబొమ్మ రవి అనేది క్రియేట్ చేసి ఒక సామాన్యుడు సినిమా టాకీస్కి పోయి సినిమా చూడలేక ఐబొమ్మలో ఓపెన్ చేసుకుని సినిమా చూసే వాళ్ళకు అవకాశం ఇస్తున్నాడు ఐబొమ్మ రవి. అలాంటి వానికి ఉరి ఉరి తీస్తారా, ఎన్కౌంటర్ చేస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఆ నోరుకు అద్దుపద్దు ఉండదా? నరం లేని నాలుక ఎంతనైనా మాట్లాడచ్చు. మనం కూడా అన్నం తింటున్నాం, అది గుర్తుపెట్టుకోండి నిర్మాతలు. టికెట్ రేట్లు తగ్గించండి, ఒక సామాన్యుడు సినిమా చూసేలాగా ఉంచండి టికెట్ రేట్లు. అది శాత కాదు.
ఐబొమ్మ రవి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఒక హీరో. మీరు కాదు హీరోలు, హీరోలకు మీకే చెప్తున్నా, మీరు కాదు హీరోలు, ఐబొమ్మ రవి హీరో, అది గుర్తుపెట్టుకోండి. రియల్ హీరో ఐబొమ్మ రవి. ఇది ఒక్కటి మీరు ఆలోచించాలి ప్రజలారా. మీకు కూడా మీ ముందు ఉంచుతున్నాను, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఐబొమ్మ రవికి సపోర్ట్ చేయండి. నా మద్దతు ఐబొమ్మ రవికే. నా పేరు సుదర్శన్ గౌడ్, నేను district labour division president, Sangareddy district B C welfare association. నా మద్దతు ఐబొమ్మ రవికే ఉంటుంది. ప్రతి ఒక్కరు మీరు కూడా ఆలోచించాలి ప్రజలు అందరూ ఐబొమ్మ రవికి సపోర్ట్ ఇవ్వండి. ఒక బీదవాడి కళను నెరవేరు నెరవేరుస్తున్న ఐబొమ్మ రవికి మనం సపోర్ట్ ఇద్దాం, మద్దతు ఇద్దాం. సర్జనాల గారు కూడా ఆయన కూడా ఆలోచించాలి సార్. మీరు మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని చెప్పండి, బీదవాడు ఒక సామాన్యుడు సినిమా చూడాలంటే సినిమా టాకీస్కి వెళ్ళగలడా? వెళ్ళలేని పక్షంలో ఈ ఐబొమ్మ రవి అనేది వాళ్ళ కోసమే ఉపయోగించారు సార్. ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. జై శ్రీరామ్, ఓం నమః శివాయ్.